మిస్ వరల్డ్ రెండువేల ఇరవై ఐదు పోటీల్లో థాయిలాండ్కు చెందిన ఓపల్ సుచాత విజేతగా నిలిచింది. ఇరవై ఒకటి ఏళ్ల ఈ యువతి తన అద్భుతమైన అందం, ప్రతిభతో ప్రపంచాన్ని ఆకట్టుకుంది. ఆమె జీవితం, విజయ ప్రయాణం గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ వేదికగా జరిగిన మిస్ వరల్డ్ రెండువేల ఇరవై ఐదు పోటీలు సక్సెస్ ఫుల్గా ముగిశాయి. మిస్ వరల్డ్ ఫైనల్స్ శనివారం మే ముప్పై ఒకటిన చాలా గ్రాండ్గా జరిగాయి. అత్యంత ఉత్కంఠ రేకెత్తించిన మిస్ వరల్డ్ పోటీల్లో ఆసియా ఖండానికి చెందిన థాయిలాండ్ సుందరి ఓపల్ సుచాత విజేతగా నిలిచారు. మిస్ వరల్డ్ రెండువేల ఇరవై నాలుగు క్రిస్టినా పిస్కోవా చేతుల మీదుగా ఆమె మిస్ వరల్డ్ రెండువేల ఇరవై ఐదు కిరీటం అందుకున్నారు. ఇరవై ఒకటి ఏళ్ల యంగ్ బ్యూటీ సంచలనం సృష్టించడంతో ప్రపంచవ్యాప్తంగా ఓపల్ పేరు మారుమోగుతోంది. ఓపల్ సుచాత గురించి తెలుసుకోవడానికి నెటిజన్లు ఆసక్తి చూపుతున్నారు. అసలు ఆమె ఎవరు? ఎక్కడి నుంచి వచ్చింది? ఫ్యామిలీ బ్యాగ్రౌండ్ ఏంటి? మిస్ వరల్డ్ కిరీటం దక్కించుకునే స్థాయికి ఎలా ఎదిగింది? లాంటి అంశాలపై నెటిజన్లు ఆసక్తి చూపుతున్నారు. ఆ వివరాలన్నీ ఈ కథనంలో తెలుసుకోవచ్చు. ఓపల్ సుచాత సెప్టెంబర్ ఇరవై రెండువేల మూడులో జన్మించింది. ఆమె థాయిలాండ్లోని ఫుకెట్ నగరానికి చెందిన అమ్మాయి. థాయిలాండ్ నుంచి మిస్ వరల్డ్ గెలిచిన తొలి మహిళగా ఓపల్ సుచాత చరిత్ర సృష్టించింది. ఆమె తల్లిదండ్రులు థానెట్ డోంకామ్నెట్, సుపాత్ర చువాంగ్శ్రీ. ఆమె కుటుంబం ఫుకెట్ నగరంలో వ్యాపారంలో రాణిస్తున్నారు. ఆమె విద్యాభ్యాసం మొత్తం థాయిలాండ్లోనే సాగింది. ప్రస్తుతం ఓపల్ బ్యాంకాక్లోని తమ్మాషాట్ యూనివర్సిటీలో బ్యాచిలర్ డిగ్రీ చేస్తున్నారు. పాలిటిక్స్ అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ విభాగంలో ఆమె డిగ్రీ చేస్తుండడం విశేషం. ఓపల్ సుచాత రెండువేల ఇరవై ఒకటి నుంచి బ్యూటీ పేజెంట్ పోటీల్లో పాల్గొనడం ప్రారంభించింది. రెండువేల ఇరవై ఒకటిలో ఆమె మిస్ రత్తనకోసిన్ పోటీల్లో పాల్గొంది. కానీ ఈ పోటీల్లో ఆమె ఎంపిక కాలేదు. అయినప్పటికీ ఓపల్ నిరాశ చెందలేదు. ఆ మరుసటి ఏడాది రెండువేల ఇరవై రెండులో సుచాత మిస్ యూనివర్స్ థాయిలాండ్ పోటీల్లో పాల్గొంది. మిస్ యూనివర్స్ థాయిలాండ్ పోటీలు ఆమెకి మంచి ఫలితాన్ని ఇచ్చాయి. ఈ పోటీల్లో సుచాత మూడవ రన్నరప్గా నిలిచింది. ఆ తర్వాత తొలి రన్నరప్ తప్పుకోవడంతో సుచాతకి రెండవ రన్నరప్గా అవకాశం దక్కింది. రెండువేల ఇరవై నాలుగులో తన పేరు ప్రపంచం మొత్తం తెలిసేలా సుచాత బలమైన ముద్ర వేసింది. మిస్ యూనివర్స్ థాయిలాండ్ రెండువేల ఇరవై నాలుగు పోటీల్లో ఆమె విజేతగా నిలిచింది. అదే ఏడాది మెక్సికోలో జరిగిన అత్యంత ప్రతిష్టాత్మకమైన మిస్ యూనివర్స్ రెండువేల ఇరవై నాలుగు పోటీల్లో పాల్గొనే ఛాన్స్ ఆమెకి దక్కింది.
ఛాన్స్ దక్కడమే కాదు, మిస్ యూనివర్స్ పోటీల్లో మూడవ రన్నరప్గా నిలిచింది. ఆయా తర్వాత కొన్ని కారణాల వల్ల ఆ స్థానాన్ని ఆమె కోల్పోవలసి వచ్చింది. ఇలా ఒక్కో మెట్టు ఎదుగుతూ సుచాత మిస్ వరల్డ్ కిరీటం గెలుచుకునే స్థాయికి ఎదిగింది. ఈ క్రమంలో ఆమెకి పదహారు ఏళ్ల వయసులో జీవితంలో అతిపెద్ద సవాల్ ఎదురైంది. పదహారు ఏళ్ల వయసులోనే సుచాత బ్రెస్ట్ క్యాన్సర్కి గురయ్యారు. తనకి క్యాన్సర్ ఉందని తెలుసుకున్న క్షణం భరించలేని ఒత్తిడికి, భయానికి గురైనట్లు సుచాత పేర్కొంది. దీనివల్ల నేను కన్న కలలన్నీ నాశనం అవుతాయని అనుకున్నా. ఆ క్షణంలో నా చేతుల్లో ఏమీ లేదు. మొత్తం కోల్పోయా అనే ఫీలింగ్ కలిగింది. నాకు సోకిన బ్రెస్ట్ క్యాన్సర్ అంత అపాయకరమైనది కాదు. అయినప్పటికీ ఆ వయసులో నాకు కలిగిన ఆందోళన అంతా ఇంతా కాదు. నాలో కలిగిన ఆ ఆందోళనే తన జీవితానికి టర్నింగ్ పాయింట్ అని సుచాత పేర్కొన్నారు. బ్రెస్ట్ క్యాన్సర్ని ఎదుర్కొనడానికి ఆ సమయంలో నాకు అన్ని వనరులు ఉన్నాయి. కానీ ఎలాంటి సదుపాయాలు లేకుండా బ్రెస్ట్ క్యాన్సర్తో ఒంటరిగా పోరాటం చేస్తున్న మహిళల పరిస్థితి ఏంటి అని ఆలోచించా. అలాంటి మహిళల కోసమే ఓపల్ ఫర్ హర్ అనే ఉద్యమాన్ని ప్రారంభించాను. బ్రెస్ట్ హెల్త్ విషయంలో అమ్మాయిలకు సహకారం, అవగాహన అవసరం అని నేను నమ్ముతా. వాళ్ళు ఒంటరిగా పోరాటం చేయకూడదు. తన ఓపల్ ఫర్ హర్ సంస్థ ద్వారా చాలా మంది మహిళలకు ఉచిత స్క్రీనింగ్ అవకాశం కల్పించినట్లు ఆమె తెలిపారు. పాఠశాలల్లో ఆరోగ్య విద్యను ప్రోత్సహించాం, నిజ జీవిత కథల్ని పాడ్కాస్ట్ల ద్వారా పంచుకున్నాం, థాయిలాండ్లో మెరుగైన ఆరోగ్య విధానాల కోసం పోరాడుతున్నాం అని ఓపల్ పేర్కొంది. ఓపల్ మిస్ వరల్డ్ కిరీటం గెలుచుకున్నందుకు ఆమెని అభినందిస్తున్న నెటిజన్లు ఆమె చేస్తున్న ఈ అద్భుతమైన సేవా కార్యక్రమాన్ని కూడా కొనియాడుతున్నారు. సుచాత ప్రపంచ వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆదర్శం అని అంటున్నారు. ఓపల్ సుచాత యొక్క విజయం ప్రేరణాదాయకం. ఆమె కృషి, నిబద్ధత, తనను తాను నమ్ముకోవడం వల్లనే ఈ విజయం సాధ్యమైంది. ఆమె భవిష్యత్తులో మరింత విజయాలు సాధించాలని కోరుకుందాం.